ఎన్నిసార్లు చెప్పాలి చారి గారు మీ ఆవిడతో గొడవ పడద్దని? మొగుడు మీద కోపం వస్తే పెళ్ళం వంటింట్లోకి పోవాలి, పెళ్ళం మీద కోపం వస్తే మొగుడు ఇంట్లోంచి బయటికి పోవాలి, లేదంటే కొంప కొలంబియా అయిపోద్ది.
లేదు శ్రీని గారు, ఇవాళ మా ఆవిడ మీద వచ్చే కోపానికి దాన్ని కూని చేసేసి స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోతాను.
అండర్వేర్ కొనుక్కోవడం కూడా రాదు, కూనీ చేసేసి సరెండర్ అయిపోతారు. సరే మడ్ర అయిపోయాక ఫోన్ చేయండి, స్టేషన్కి రేపటి బుక్ చేస్తా.
నా కోపం మీకు కామెడీ అయిపోయింది కదండి.
మరి కాదా అండి, మొగుడి కోపం కుక్కర్ విజిల్ లాంటి చారి గారు, ప్రెషర్ పెరిగినప్పుడు సర్రని పైకి లెగుతుంది, ఆవిరి తగ్గిపోగానే టప్పని కింద పడిపోద్ది.
ఈసారి మాత్రం కుక్కర్ పేలిపోవాల్సిందే.
చక్కెర వ్యాధి వచ్చి కళ్ళు తిరిగి కింద పడిపోతారు. ముందు మీరు కూల్ అవ్వండి,
కూల్గా ఉందామని మా ఆవిడ మీద కోపం వచ్చినప్పుడల్లా పెరట్లోకి వెళ్ళి శాంతంగా ఓ మొక్కని ఆడుతున్నా.
అప్పుడు కొంపడి అయిపోద్ది, కానీ మీ ఆవిడ మీద కోపం ఆగదండి.
అదే కదా, ఇప్పుడు ఏం చేయమంటారు? ఫ్రస్ట్రేషన్ పిచ్చ ఫాస్ట్గా ఉంది.
అయితే అదే ఫ్రస్ట్రేషన్తో హ్యాంగర్ కొన్న చొక్కా ప్యాంట్ వేసుకుని బయటికి వెళ్ళి కోపం తగ్గిపోగానే ఇంటికి వచ్చేయండి. హర్ట్ అయినట్టున్నాడు చారి గారు.
ఇదిగో మా పెంటపాడు పెదనాన్న మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు.
కట్ చేసి కట్ చేసి
కట్ చేసి కట్ చేసి మీరు ఫోన్ ఎత్తండి, నేను కట్ చేస్తా.
అమ్మ వద్దు, ఎత్తితే ఈస్ట్ గోదావరిలోని ఇలువైన బూతులన్నీ ఇష్టం వచ్చినట్టు తిడతాడు.
బూతులు తిట్టేంత బ్రహ్మాండమైన పని ఏం చేశారండి బావగారు?
నిజం చెప్పా.
ఆ చెప్పారు, మన పెదనాన్న కూతురు మమతకు మొన్న పెళ్ళయింది కదా.
బావ సైడ్ బ్యాచే కదా పెళ్లి కొడుకుది.
ఆ ఆడే ఇచ్చిన కట్నం పెట్టిన బంగారం మొత్తం ప్యాకెట్లో దో అంట.
ఏ అబ్బా,
బావ సైడ్ అంత బేవస్కాలే కదే, బంగారాలు అమ్మాక బంగ్లాలు కొంటారంటే.
ఇది పెద్ద స్టార్ ఫ్యామిలీ, మరి ఏదో పారమాకు వేసుకుని కాళ్ళు కడిగి కన్యాదానం చేసాడో లేదో కానీ దీన్ని కాపురానికి పంపించి చేతులు దులిపేసుకున్నాడు మీ బాబు. ఆర్పిక్ కొంటే బాత్రూమ్ బ్రష్ ఫ్రీగా వచ్చినట్టు కూడా నిన్ను దాన్ని తగిలించాడు. అమ్మా,
మరి పెళ్లి చూపుల్లో ఈ ఇంటికి నేను అల్లరల్లున్నే కాదు పెద్ద కొడుకులా అంటోండి కూడా అని ఎదవ పేలాలి. ఎవడ పేలమన్నాడు?
ఇలా పంపేస్తారంటే పేల్తామేంటి, ఏదో క్యాజువల్గా అంటాం.
మేము సీరియస్గా తీసుకుంటాం.
ఆడు పేకటాడి డబ్బులు పోగొట్టేస్తే పెద్దనాన్న ఎందుకు బాగా ఫోన్ చేస్తున్నాడు?
చెప్తారా మీ బావ అయితే కరెక్ట్గా చెప్తాడని అబ్బాయికి మందు అలవాటు ఉందా అని అడిగాడే, దమ్ము కొడతాడా అని అడిగాడే, పేకటొచ్చా అని అడిగాడే.
లేదని చెప్పా, కొట్టడని చెప్పా, రాదని చెప్పా.
మా డబ్బులెల్లా పోయాయే?
రానుడే కదా ప్యాకెట్లో డబ్బులు పోగొట్టేస్తాడు.
ఓరి నీ అంకమ్మ.
అయినా మీ పెద్దనాన్న ఏమని అడగాలి? ప్యాకెట్ వచ్చా అని అడగకూడదు, ఆడతాడా అని అడగాలి.
ఉండండి, మా పెదనాన్న ఫోన్ చేసి రమ్మని చెప్తా, మీరే చెప్పండి.
అమ్మ వద్దు.
ఈ మేధావికి నా మ్యారేజ్ బాధ్యత అప్పచెప్పాడు నాన్న. మళ్ళీ ట్రైనింగ్ ఒకటి
హలో ట్యాంకర్, నేను పెద్ద ట్రైనర్ని కాబట్టి పల్లెటూరులో గేదెల వెనకాల తట్టట్టుకుని తిరిగి మీ అక్క సిటీకి వచ్చి మొహానికి తట్టెడు మేకప్ కొడుతుంది. అమ్మా ఇదిగో కాపురం చేయడం రాలేదు కానీ ఇలా కాలు తొక్కడం మాత్రం వచ్చింది. అమ్ముందా, నువ్వు కూడా ఇలా కాళ్ళు ఏళ్ళు తొక్కేయకుండా ఏళ్ల తరబడి కాపురం చేయాలంటే ఎప్పుడు మొహం ఇలా చేప మింగిన దానిలో పెట్టుకోకుండా, బాబు సేమ్ అలాగ ఉన్నావు బాబు.
చెయ్యాలంటే
ఒక మొగుడికి పెళ్ళంలో ఏమేం క్వాలిటీస్ కావాలో అవన్నీ అలవాటు చేసుకోవాలి.
ఏం కావాలేంటి?
నాకు చెప్పినవేనా?
సేమ్ లిస్ట్ ఏదోసారి చదువు, ఈ పెంకు మొహం దాన్ని సింక్ అవుతే లేదు చూద్దాం. అబ్బా,
అయిందా? పెళ్ళామంటే పొద్దున ఐదు గంటలకు అలారం పెట్టుకొని నిద్ర లేవాలి,
ఈ తెల్లారిలో ఫోన్ చూసుకుని ఐదు గంటలకు అలారం కట్టేసి పడుకుంటుంది.
చక్కగా స్నానం చేసి తులసికోట చుట్టూ తిరగాలి.
ఇంటర్నెట్ రాకపోతే ఇంటి చుట్టూ తిరుగుద్ది కానీ ఇది తులసికోట చుట్టూనా?
కాఫీ కలిపి మొగుడిని లేపాలి.
కిచెన్లో కాఫీ కప్పులు ఎక్కడ ఉన్నాయో తెలిసేటే నీకు? ఏదో తాపి మోహన్.
టిఫిను.
నేను వెళ్ళొస్తానే, లేకపోతే దీన్ని టిఫిన్ ఏమంటావంటే పెసరట్టు ఏమంటే పెరట్లో ఉన్న ఆకుపసర పెనం మీద పిండి అట్టేసేస్తుంది ఇది.
ఆగండి,
అవును, నీకు దెబ్బరొట్టు అంటే ఏంటి తెలుసా?
దిబ్బెకి రోట్లో దంచాలా?
దెబ్బెక్కి తప్పుడు నిచ్చెన కూడా తీసుకెళ్ళు. దెబ్బరొట్టు అంటే దెబ్బెక్కి రోట్లో దంచేస్తుందంట. మసాలా దోశ అంటే మసాలాలు తెచ్చి దోసుట్లో పోసేస్తుంది ఇది.
నెక్స్ట్.
ఇంకా నెక్స్ట్ అంటే ఏంటి? కొంప తీసి వంటకం చేయించేస్తావేంటి దాంతో? అంబులెన్స్ ఆన్లైన్లో పెట్టి అన్నం పెట్టాలడికి, లేదంటే ఆరోగ్యశ్రీ కార్డు కూడా అంతుపట్టిన వ్యాధి వచ్చి శిలకి ఎగిరిపోద్ది. చూడు ఎలా చూస్తుందో. దీన్ని బట్టి చూస్తుంటే నువ్వు చాలా బెటరు. అబ్బో, రొద్దే అర్థం అరిగిపోద్ది. ఇది అసలు ఇంటి పట్టును కూడా ఉండేది కాదేమో కదే. వంట అనగానే చూడు మొహంలో వాసన ఎలా మారిపోయినాయో.
ఇంకా పెళ్ళాలంటే పొద్దునుంచి సాయంత్రం వరకు వండి పెట్టడమేనా? అయినా నేను వంట నేర్చుకున్నానంటే
మార్చరీలో అడుగో బాక్స్ బుక్ చేయొచ్చు.
అయినా పెళ్లి చూపుల్లో అన్నీ అడుగుతారు కదండి.
పెళ్లి చూపుల్లో కాన్సన్ట్రేషన్ వంట మీద ఎందుకు ఉంటుంది? అమ్మాయి ఒంటి మీద ఉంటుంది. అందుకనే అప్పుడు కళ్ళు మూసిపోయి తర్వాత కుళ్ళు కుళ్ళు ఎడుతారు.
అంటే మీరు ఇప్పుడు కుళ్ళు కుళ్ళు ఏడుస్తున్నారా?
నేను ఆ స్టేజ్ ఎప్పుడో దాటిపోయినే, నా మనసు కుళ్ళిపోయి రాలిపోయింది కూడా. నేను ఇప్పుడు జస్ట్ మొగుడు పాత్ర అంతే. నువ్వు తోవడం, నేను తోవించుకోవడం.
ఎప్పుడో తోమి తోమి తోలు తీసేస్తా.
తిట్టుకున్న చాలు కానీ పెళ్లి చూపులు అంటే గుర్తొచ్చింది. దీనికి పెళ్లి తర్వాత జరిగే వంట కన్నా పెళ్లికి ముందు జరిగే పెళ్లి చూపుల గురించి ట్రైనింగ్ ఇవ్వాలి. నువ్వు వెళ్ళది ఏర్పాటు చేయి, నేను పెళ్లి పెద్దను ఏర్పాటు చేస్తా.
నేను పర్ఫార్మెన్స్ ఇరగ తీసేస్తా.
ఏడు సేవలు వెళ్ళు.
రావే.
ఎరగ తీసేద్దంటే ఏదో ఇస్త్రీ పెట్టి మొహం ఇది. ఈయనేం చేస్తున్నాడో?
ఒసేయ్, నన్ను ఇంకొకసారి ఆడి ఈడు అన్నావంటే నీ పాడికి అడ్వాన్స్ ఇచ్చేస్తా చెప్తున్నా. చెప్పండి శ్రీని గారు.
ఈయన ఇంకా గొడవ ఆపలేనట్టుంది. చారి గారు ఏటి మీ ఆవిడ ఇంకా మిమ్మల్ని ఎరగొట్టేలేదా?
అంత మాట అనేసరేటండి?
మరింతసేపు గొడవ పడితే వంటింట్లో ఉన్న ఆయుధాలన్నీ మీ ఒంట్లోకి దిగిపోతాయి. తర్వాత డ్యామేజ్ అయిపోయిన పార్ట్లకి బ్యాండేజ్లు వేసుకోవడం తప్ప రివెంజ్లు ఉండవు.
అంతేనంటారా?
అంతే.